ఆషాఢమాసం ఆఖరు ఆదివారం కావడంతో భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని ట్రాఫిక్ నిబంధనల్లో పలు మార్పులు చేపట్టినట్లు రూరల్ CI Chennakeswara Rao తెలిపారు. వాహనదారులు నిబంధనలు ఖచ్చితంగా పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు.
అమ్మవారి లోవ రాబోయే ఆదివారం ఇంకా భక్తులు ఆఖరి ఆదివారం కాబట్టి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవ్వడం జరిగింది.
ఆషాఢమాసం అంటేనే తలుపులమ్మ ఆలయానికి భక్తులు వేల సంఖ్యలో పోటెత్తుతారు. అందులోనూ ఆషాఢమాసం ఆఖరు ఆదివారం కావడంతో ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో గత అనుభవాల రీత్యా పోలీసులు ట్రాఫిక్ నిబంధనలు ప్రత్యేక మార్పులు తీసుకొచ్చినట్లు తెలిపారు. Tuni rural circle inspector Chennakeswararao మీడియాతో మాట్లాడుతూ జగన్నాథగిరి ఆర్చి వద్ద నుంచి తలుపులమ్మ ఆలయానికి వెళ్లేందుకు వాహనాలకు అనుమతి ఉంటుందని తెలిపారు. దర్శనాలు ముగించుకున్న తర్వాత వాహనాలు తలుపులమ్మ ఆర్చి గేటు వద్ద నుంచి కుడివైపు రాజుపేట మీదుగా ప్రయాణం సాగించి గవరయ్య కోనేరు వద్దకు చేరుకోవాల్సి ఉంటుందన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ట్రాఫిక్ నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. భక్తులు నిబంధనలు ఖచ్చితంగా పాటించి పోలీసులకు సహకరించాలని కోరారు.
ఆషాఢ మాసం సందర్భంగా Tuni తలుపులమ్మ అమ్మవారి లోవ ఉత్సవాల్లో భాగంగా రేపు రాబోయే ఆదివారం విశేషంగా భక్తులు ఆఖరి ఆదివారం కాబట్టి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇంచుమించు 10,000 వాహనాలు దాటి 60 నుంచి 70,000 మంది వరకు భక్తులు వచ్చే అవకాశం ఉంది. కింద సంవత్సరంతో కంపేర్ చేస్తే మొన్న ఆదివారం బాగా పెరిగారు. ఈ లాస్ట్ సండే కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉందన్న ఉద్దేశంతో ట్రాఫిక్ కంజెషన్ లేకుండా కొన్ని ఏర్పాట్లు చేశాం. అమ్మవారి దర్శనానికి వచ్చేవాళ్ళందరూ కూడా హైవే మీద నుంచి తలుపులమ్మ తల్లి ఆర్చి నుంచి లోవకొత్తూరు మీదుగా అమ్మవారి గుడికి వెళ్ళాలి. తిరిగి దర్శనం అనంతరం వచ్చే భక్తులు తిరిగి కొండ దిగిన తర్వాత వెళ్ళే రోడ్లో కాకుండా మళ్ళీ ఆపోజిట్లో ఉన్న వేరే రోడ్డు నుంచి దిగి అక్కడ గుడి దగ్గర ఉన్న కింద ఆర్చి వరకు వచ్చి సీతంపేట రాజుపేట మీదుగా గవరయ్య కోనేరు దగ్గరకు వచ్చి హైవే ఎక్కాలి. ఇది వన్ వే, ఇది ఇలా బోత్ సైడ్స్ కాకుండా వన్ వే అటువైపు డైరెక్షన్ ఇచ్చాం. అదేవిధంగా కాకినాడ అటువైపు నుంచి వచ్చే భక్తులు తేటగుంట నుంచి కానీ తర్వాత గవరయ్య కోనేరు వైపు నుంచి లోనికి వెళ్లకుండా వాళ్ళు ముందు స్ట్రైట్గా హైవే మీద వెలమకొత్తూరు దాటి ఆ తలుపులమ్మ తల్లి ఆర్చి వరకు వచ్చి ఆ రోడ్లో మాత్రమే లోనకి రావాలి. అటు ఆ రోడ్లో మాత్రమే అలౌ చేస్తాం. మిగతా అన్ని చోట్ల ఆపోజిట్లో వస్తే మాత్రం మళ్ళీ తిరిగి వెనక్కి పంపడం జరుగుద్ది. దయచేసి భక్తులందరూ కూడా ఆ విషయాన్ని గమనించి మీరు దర్శనానికి వెళ్ళేటప్పుడు హైవే నుంచి రావాలి, తిరిగి వెళ్ళేటప్పుడు రాజుపేట మీదుగా వెళ్ళి తిరిగి గవరయ్య కోనేరు దగ్గర హైవే ఎక్కాలి. దానివల్ల మనకేంటంటే మీరు త్వర త్వరగా మీ యొక్క గమ్యానికి వెళ్ళడానికి, ట్రాఫిక్లో ఇబ్బందులు పడకుండా ఉండడానికి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దయచేసి అందరూ గమనించాలి. భక్తులందరూ కూడా మాకు సహకరించి అందరూ కూడా అమ్మవారి దర్శనం ఫ్రీగా జరిగేట్టుగా చూస్తారని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు. అమ్మవారి లోవ రాబోయే ఆదివారం భక్తులు ఆఖరి ఆదివారం కాబట్టి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ట్రాఫిక్ డైవర్షన్స్ ఇవ్వడం జరిగింది.